Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం BMR and YSR bulls Pedakurapadu, Pedakurapadu మండలం, పల్నాడు జిల్లా వారి షెడ్డుకి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలని చూద్దామని. ముందుగా మీరు చూస్తుంది గిత్త వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ అండి. ఇది జతపళ్ళు అయితే ఉంది ప్రజెంట్, కానీ నాలుగు పళ్ళు అయితే ఆడుతున్నారండి. దీని సైజ్ వచ్చేసరికి 60 చిల్లర ఉంటుందండి. ఇదైతే జతపళ్ళు అయితే ఉందండి. జతపల్లిలో రీసెంట్గా మేలచెరువులో అయితే మొదటి బహుమతి అయితే సాధించిందండి. గిత్తను ఇంకో గిత్త కూడా ఉందండి. మేళ్లచెరువు, మఠంపల్లి అట్లయితే నాలుగు పళ్ళు అయితే ఆడిందండి ప్రజెంట్ జతపల్లి ఉండి కూడా. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ గిత్త వచ్చేసరికి నాలుగు పళ్ళు అయితే ఉందండి. ఇదైతే రైట్ సైడ్ గిత్త. దీని సైజ్ వచ్చేసరికి 59.5 ఉంటుంది. ఇందాక మీరు చూసింది జతపల్లదాను ఇది కలిసి నాలుగు పళ్ళు అయితే ఆడుతున్నాయండి ప్రజెంట్. మఠంపల్లిలో, మెల్లచెరువులో, మెల్లచెరువు కాదండి, మఠంపల్లిలో నాలుగు పళ్ళు అయితే ఆడింది. జతపళ్ళు అయితే ఇందాక చూసింది మీరు గిత్త, ఈ గిత్తను రెండు కలిపి మేలచెరులో మొదటి బహుమతి అయితే సాధించాయండి. ఇప్పుడు మీరు చూసేది గిత్తలు కట్టేసే ప్రాంతం అనేది. నైట్ ఇక్కడే కట్టేస్తారు గిత్తల్ని. పగలు సాయంత్రం వచ్చేసరికి ఇక్కడ కట్టేస్తారండి చెట్టు కింద. ఇప్పుడు మీరు చూసే గీత వచ్చేతలకి మేలచెరులో జతపళ్ళు అయితే సాధించాయండి. మీరు చూసిన జత మొదటి బహుమతిగా ఈ బండి అయితే వచ్చిందండి. Thank you friends for watching Bulls of Andhra.